idtv మన ఉనికి మన వాణి.
సార్ నా 35 లక్షలు సార్, 35 లక్షలు సార్.
ఆ? 35 లక్షలు. ఓకే.
35 లక్షలు నావి భూమి పోయింది సార్. నా భూమి పోయిన పైసలు, వ్యవసాయం చేసిన పైసలు, కూలు చేసిన పైసలు, మహిళా సంఘాలలో తీసుకొచ్చి వచ్చిన పెట్టిన డబ్బులు మేము పెట్టి ఉడక మేము పెట్టినాక ఒక సంవత్సరం పనిచేసింది సార్. ఒక సంవత్సరం ఇచ్చిండ్రు. రాజకీయ నాయకులు ముందరికి అయినాక మాకు ఒక రూపాయి ఇస్తలేడు సార్ ఆయన. ఈ జానకిరామరెడ్డి, బిచ్చిరెడ్డి, కరుణాకర్ రెడ్డి, ఈ ధనంజయ్, బాలేశ్వరు, సాయిబాబా వీళ్ళ 6 మంది విన ఆస్తులు ఉండయి. వాళ్ళ భార్యల విన ఉడక ఉంటాయి సార్. వాళ్ళ భార్యల ఉడక ఉండయి. సాయిబాబాను పోయి డబ్బులు అడిగితే ఏమంటాడు, బిచ్చిరెడ్డి, కరుణాకర్ రెడ్డి వచ్చి మేము కరుణాకర్ రెడ్డి ఆయనకు కొండ ఆయనకు సాయిబాబాకి ఇచ్చినాం సార్.
మీరు డబ్బులు ఎవరికి ఇచ్చిర్రు? సాయిబాబాకి ఇచ్చిర్రు. మరి ఇప్పుడు ఆయన అడిగితే ఏమంటారు?
ఆయన దగ్గరికి అడిగితే ఏమంటాడు, మీ పేద ప్రజలకైతే డబ్బులు ఇయ్యను, మీ పేద ప్రజలకైతే డబ్బులు ఇయ్యను, రాజకీయ నాయకులకు ఎమ్మెల్యేలకైనా ఇస్తా, ఎంపీలకైనా ఇస్తా, లాయర్లకైనా ఇస్తా, మీరు ఎమ్మెల్యేలకు చెప్పుకుంటారా చెప్పుకోండి, ఎంపీలకు చెప్పుకుంటారా చెప్పుకోండి, నేను లేరు లేరు, నేను సాయిబాబా నన్ను సిద్ధంగా ఉండా, సిద్ధంగా ఉండా, సిద్ధంగా ఉండా, ఏ ఎమ్మెల్యేలు ఏం చేయలేరు, ఎంపీలు ఏం చేయలేరు, నేను వాళ్ళకు లంచం ఇస్తా కానీ మీకు డబ్బులు ఇయ్యనని చెప్పి మమ్మల్ని బెదిరిస్తున్నాడు సార్.
సాయిబాబా అంటుండు ఇట్లా.
మేము ఎంతవరకు ఉన్నా మాకు న్యాయం చేయాలని మేము కోరుతున్నాం సార్. మేము పేద ప్రజలం, మేము ఓట్లేస్తే ఓట్ల కొరకే మాకు నా చట్టం ఉంది కానీ మా ప్రజలకు చట్టం లేదా సార్? మాకు న్యాయం లేదా? మాకు ఈ అన్ని చట్టాలు ఏకమయ్యి మాకు డబ్బులు ఇప్పివ్వగలరని కోరుతున్నా సార్. మీడియా మిత్రుల సార్ల కొడుక మీకు 10,000 వందనాలు, మీకు అందరి కొడుక దండం పెడుతున్నాం సార్. ఈ రోజు ఇంత వచ్చి మా కొరకు పోరాడుతున్నారంటే మీ కొడుక వందనాలు సార్. మాకు డబ్బులు ఇప్పివ్వగలరని నేను కోరుకుంటున్నా సార్. దొంగలు ఎవరో వాళ్ళని పట్టుకొచ్చి నిలదీసి మా డబ్బులు మాకు ఇప్పివ్వగలరు సార్.
చెప్పమ్మా నీ పేరు?
నా పేరు లాలమ్మ.
ఎంత నష్టపోయారమ్మా మీరు వాళ్ళకి డబ్బులు?
10 లక్షలు.
ఆ?
10 లక్షలు.
10 లక్షలు.
కాలుకు పొలం పోయింది, తరి పొలం పోయి.
ఆ. ఎవరికి ఇచ్చారు మీరు ఆ 10 లక్షలు?
సాయిబాబు. సాయిబాబు.
సాయిబాబు. ఓకే. ఇప్పుడు ఇది చాలా మంది కూడా చనిపోయారు అంటారు కదమ్మా.
అవునమ్మ, చనిపోయినరు, చచ్చిపోయినరు.
ఆ. ఆ. ఇది దాంట్లో మెయిన్ ఇది గొల్ల కుర్మలే 89 మంది చనిపోయారు అని అంటారు.
అవును అవును సార్, చనిపోయినరు.
మొత్తం ఎంతమంది చనిపోయారమ్మా?
105 మంది చనిపోయారు సార్ వాళ్ళు.
105 మంది చనిపోయారు.
ఇప్పుడు కూడా ఒక ఆమె హాస్పిటల్ ఉంది సార్ చనిపోవడానికి.
హాస్పిటల్ ఉన్నది.
ఇప్పుడు కూడా ఉంది.
ఇప్పుడు మీరు 10 లక్షలు నష్టపోయారు కదమ్మా.
అవును,
మరి ఆయన ఇచ్చిన వ్యక్తి ఏమంటున్నాడు మళ్ళీ మీరు వెళ్ళి అడిగితే?
ఫోన్ ఎత్తలేదు సార్, ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది ఆయనది.
దొరుకుతలేడు ఇంకా మాకు. ఇంకా ఫోన్లు స్విచ్ ఆఫ్ పెట్టిండు.
ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. మనం ఆడికి పోయి చూస్తే మొత్తం తాళాలు వేసినారు సార్ ఆయన దానికి రూమ్లోకి.
మరి ఇది ఇప్పుడు ఉన్నతాధికారులు మీ దగ్గరకు వచ్చి ఏమన్నా చెప్పారా మీకు? పోలీస్ శాఖ?
ఏం చెప్పలేదు సార్. వాళ్ళ నుంచి ఏం రెస్పాండ్ లేదు సార్. చూస్తున్నాం అంటారు కానీ ఇంకా చూసేది వాళ్ళకే తెలుసు సార్. ఇంకా
మీరు ఇప్పుడు ఏం చెప్పదలుచుకుంటారు మరి ప్రభుత్వానికి?
ప్రభుత్వానికి ఏం చెప్తాం సార్?
మాకు డబ్బులు న్యాయం కావాలి. మాకు న్యాయం జరిగితే మాకు అంతే చాలు. మా డబ్బులు మాకు ఇస్తే మా తిప్పలో మేము ఉంటాం, మీ తిప్పలో మీరు ఉంటారు. ఇంకా అంతవరకు.
105 మంది చనిపోయిన అంటారు. దీని మీద ఏ పోలీస్ శాఖ మీ దగ్గరకు వచ్చి చెప్తలేదు, ఉన్నతాధికారులు వస్తలేరు.
ఏ చేయలేదు సార్. ఎవ్వరు లేరు, ఎవ్వరు వస్తలేరు, ఏం చేస్తలేరు.
మా లోకల్ ఎమ్మెల్యే మరి జనార్దన్ రెడ్డి ఉన్నారు సార్. అది టీఆర్ఎస్ నుంచి ఉన్నాడు. ఆయన కంటే తెలుసో తెలియదో, ఇప్పుడు కూడా రాజేష్ రెడ్డి ఉన్నారు సార్. ఇవన్నీ మన అక్క వాళ్ళు కూడా మాట్లాడారు. వాళ్ళ సార్ దగ్గర కూడా పోయారంట, నిరంజన్ రెడ్డి సార్ దగ్గరికి ఇట్లా. వాళ్ళు కూడా రెస్పాండ్ అవుతలేరంట సార్ వాళ్ళు కూడా.